Praise the Lord. nijamainaswaram మే 10, 2025 Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మేలు చేయుగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 27వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము మేలు చేయుగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును. అనగా మనము ఒకరికి మేలు చేయాలని ఆశిస్తే వారికి ఉపయోగకరమైన క్రియ మాత్రమే మనము చేస్తాము. మనము వారికి ఆటంకపరిచే విధముగా, వారిని బాధ పెట్టే విధముగా, వారిని దూషించే విధముగా మనము ఎన్నటికీ క్రియలు చేయము. ఎందుకంటే మనము యేసుక్రీస్తునందు ఉన్నాము కనుక, ఆయన ప్రేమ మనలో ఉంది కనుక మనము ఎవరికైనా మేలే తలపెట్టాలి కానీ కీడు తలపెట్టకూడదు. ఎందు నిమిత్తం అంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన మన మేలు కొరకు తన ప్రాణాన్ని సైతము అర్పించిన దేవుడు. మనము మేలు చేయాలని ఆశిస్తే మనకి మేలు జరుగుతుంది. ఒకవేళ మనము కీడు చేయాలని ఆశిస్తే మనకి కీడే జరుగుతుంది. ఎందుకంటే పాపమే మరణముగా కని మనల్ని పాతాళంలో పడవేస్తుంది. మనము పాపము వైపు వెళ్లకుండా పరిశుద్ధులుగా దేవుడు చెప్పే పవిత్రమైన మాటలు వింటూ ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ మనము ఒకరికి మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. కనుక మనము ఎవరికైనా మేలు చేయాలంటే వారికి ఉపయోగకరమైన పని మనము చేయాలి. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఈ వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.